శివ, ఇక్కడ ₹40 నుంచి టీ షర్ట్స్ అయితే చిన్నపిల్లలకి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఈ టీ షర్ట్లు ఎట్లున్నాయి?
చూడన్నా, మంచి క్వాలిటీ మన Jojode Traders లో తక్కువ ప్రైస్ లో.
క్వాలిటీ అయితే హెవీగా ఉంది. హోల్సేల్ కదా శివ ఇక్కడ మొత్తం అంతా?
మొత్తం హోల్సేలే. 6 పీస్ 6 పీస్ తీసుకోవాలా తీసుకుంటే.
మొత్తం 6 పీసెస్ వస్తే 6 తీసుకోవాలి, బండల్ తీసుకోవాలండి. ఎంత స్టాక్ అంతా హెవీగా ఉంది కదా శివ?
చాలా ఉంది అన్న, ఇంకా ఉంది. మరి ఇక్కడ విజిట్ చేస్తే ఇంకా చాలా చాలా చూపిస్తాం.
అంటే సరిగ్గా టీ షర్ట్లే కాకుండా ఇంకా ఏమేమి దొరుకుతాయి శివ?
ఇంకా లేడీస్ వేరు, కిడ్స్ వేరు, జీన్స్ ప్యాంట్స్ పెద్దోళ్ళకి పిల్లలకి ప్రతి ఒక్కటి చిక్కుతాయి. ఇది లేదనుకోండి చిక్కుతాయి, అందరికీ అవైలబుల్.
అందరికీ అవైలబుల్ అనమాట. ఏది తీసుకున్నా కూడా హోల్సేల్ అండి, సెట్ టు సెట్ తీసుకోవాలి. అలానే వీళ్ళది అడ్రస్ వచ్చేసరికి పామిడిలో అండి, మంజు థియేటర్ కి నియర్లోనే Jojode Traders అనమాట. టోటల్ గా ఎక్సలెంట్ ఉంటాయి క్లాత్ అయితే మొత్తం అనంతపురం జిల్లాలో ఇంకా సరౌండింగ్ అంతా, ఇంకా చెప్పాలంటే స్టేట్ ఇంకా ఇండియా వైడ్ సప్లై చేస్తారండి. టోటల్ గా హోల్సేల్ మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. ఎనీ టైం మీరు అండి ఎప్పుడైనా ఫోన్ చేయండి. అలానే సండే కూడా మధ్యాహ్నం 12 గంటల వరకు అవైలబుల్ ఉంటుంది, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్. చూడండి స్టాక్ అయితే హెవీ ఉంటుంది అనమాట. తప్పకుండా విజిట్ చేయండి. మీరు బిజినెస్ ఏమైనా చేసుకోవాలంటే ఇక్కడ ₹40 ఉంటే మీరు ₹100 అట్లా అమ్ముకోవచ్చు అనమాట. ఇంకా పైన కూడా అమ్ముకోవచ్చు, ₹150 వరకు అమ్ముకోవచ్చు. తప్పకుండా కాల్ చేయండి. మన ఛానల్ కూడా.
షేర్ చేయండి, ఫాలో చేయండి.
Thank you.